అందరికీ నమస్కారం. స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో ఇంతవరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ యొక్క అన్ని క్లాస్ వైజ్గా మార్కులను రిపోర్ట్స్లో పొందుపరచడం జరిగింది. సో ఏ విధంగా రిపోర్ట్స్లో నుంచి క్లాస్ వైజ్గా మార్కులను download చేసుకోవాలో ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. సో ముందుగా మనం స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో డిపార్ట్మెంట్ లాగిన్లో మన స్కూల్ తాలూకా యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇందులో ఇక్కడ ఈ బటన్ పైన క్లిక్ చేయగానే మనకు ప్రక్కన కొంత మెనూ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో చివరన రిపోర్ట్స్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఈ రిపోర్ట్స్ అనే ఆప్షన్లో మనం క్రిందికి స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ స్టూడెంట్స్ exam marks report అనే ఆప్షన్ ఒకటి రావడం జరుగుతుంది. సో దానిపైన క్లిక్ చేయండి. ఇలా స్టూడెంట్ ఎగ్జామ్స్ మార్క్స్ రిపోర్ట్స్ పైన క్లిక్ చేయగానే మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. So class wise child marks report అని ఇక్కడ స్టడీయింగ్ క్లాస్ అని ఉంది కదా, ఇక్కడ ఏ క్లాస్లో అయితే మనం రిపోర్ట్ download చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్లాస్ సెలెక్ట్ చేయండి. ఎగ్జామ్ టైప్ వచ్చేసరికి ఇక్కడ క్లిక్ చేయగానే మనకు ఒక డ్రాప్ డౌన్ లిస్ట్ వస్తుంది. F A one, F A two, F A three, F A four, S A one, S A two కలిపి ఇవ్వడం జరిగింది. సో ముందుగా మనం ఎఫ్ఏ వన్ పైన క్లిక్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ ఉంది కదా, గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. సో ఇలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే మనకు మరొక పేజీలో ఆ క్లాసుకు సంబంధించిన విద్యార్థుల యొక్క మార్కులన్నీ కూడా మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా క్రింద ఆ క్లాసులో ఉన్నటువంటి విద్యార్థుల తాలూకా అందరి వివరాలు కాంపిటెన్సీ వైజ్గా టోటల్ మార్క్స్ అన్నీ కూడా ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. సో ఇలా వచ్చిన ఫైల్ని మనం మన ఫోన్లోనే మూడు రకాలుగా download అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు రకాల సింబల్స్ మనకు ఇవ్వడం జరిగింది. ఒకటి ఎక్సెల్లో download చేసుకోవచ్చు, ఇంకొకటి పీడిఎఫ్లో download చేసుకోవచ్చు. డైరెక్ట్గా ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఈ ప్రింట్ బటన్ పైన క్లిక్ చేస్తాం. సో అందరూ కూడా ఎక్సెల్లో కనుక download చేసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ మంత్లో విద్యార్థుల యొక్క ప్రమోషన్ లిస్ట్ను తయారు చేసుకునేటప్పుడు ఈ మార్కులన్నీ కూడా మనం ఎంటర్ చేసుకుని టోటల్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఎక్సెల్ ఫైల్లో కనుక download చేసుకుంటే ప్రమోషన్ లిస్ట్ అనేది సులువుగా తయారు చేసుకోవచ్చు. సో ఇందులో ఎక్సెల్ ఫార్మాట్లో పైన క్లిక్ చేస్తే ఎక్సెల్లో ఫైల్ అనేది download అయింది. అలానే పీడిఎఫ్లో కూడా ఒకసారి download చేద్దాం. సో పీడిఎఫ్లో download చేసినప్పుడు చూడండి, ఈ విధంగా మనకు పీడిఎఫ్ అనేది రావడం జరిగింది, క్రియేట్ అవ్వడం జరిగింది. ఇందులో విద్యార్థి యొక్క పేరు, tool one, tool two, tool three, tool four, total marks, first language English, maths, చివర గ్రాండ్ టోటల్ అనేది రావడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి తరగతి యొక్క మార్కులను కూడా మనం download చేసుకొని వాటిని ఎక్సెల్లో కానీ లేకపోతే పీడిఎఫ్లో కానీ సేవ్ చేసుకొని download అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఎఫ్ఏ వన్ అయింది. ఇప్పుడు ఎఫ్ఏ టూ పైన క్లిక్ చేయండి. ఎఫ్ఏ టూ పైన క్లిక్ చేసి మరలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇలా ఎఫ్ఏ టూ పైన క్లిక్ చేసి మరలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే ఎఫ్ఏ టూకి సంబంధించిన మార్క్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. సో ఇక్కడ కూడా సేమ్ ఎక్సెల్ పైన క్లిక్ చేయగానే మనకు ఆ ఫైల్ ఫోన్లో ఎక్సెల్ రూపంలో download అనేది అవడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి క్లాస్ యొక్క F A one, F A two, F A three, F A four అలానే ఎస్ఏ వన్ తాలూకా మార్కులన్నీ కూడా మనం download చేసుకొని మన మొబైల్లోనే సేవ్ చేసుకోవచ్చు. Thank you for watching.